శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచి రెండు నిమిషాలు విను, మూడో నిమిషంలో అద్భుతాన్ని చూస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మీ సాయి చెప్పేది పూర్తిగా విను. ఆఖర్లో నీ కోరిక తీరి మంచి ఉపాయం చెప్తానమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచి వెంటనే విను. చూడు బిడ్డా, నీ కంట పడిన వెంటనే నీ బాబా చెప్పేది విను. నువ్వు ఎలా బ్రతకాలో తెలియక కంగారు పడుతున్నావు కదా, ఎందుకు తల్లి కంగారు? నీకొక ముఖ్యమైన విషయం చెప్తాను విను తల్లి. మంచి ఆహ అంటే ఒక పక్షి ఆహారం కోసం బయటికి వెళ్ళేటప్పుడు భయపడుతూ బయట ఏం జరుగుతుందో, తిరిగి వస్తామో లేదో అని భయపడుతూ కూర్చుంటే వాటికి ఆహారం ఎలా దొరుకుతుందో చెప్పమ్మా. అది అలా భయపడకుండా నమ్మకంతో మాకు ఆహారం దొరుకుతుందని కదా బయలుదేరుతుంది. కాబట్టి నువ్వు కూడా వాటిలాగే నమ్మకంతో ముందుకు వెళ్ళడం నేర్చుకోవాలమ్మా. ఎలా బ్రతకగలమని ఆలోచిస్తూ కూర్చోవద్దు. నాకంతా మంచి జరుగుతుంది, అలా జరిగేలా నా బాబా చేస్తారని ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఇలా నువ్వు ప్రశాంతంగా ఉండవల్ల నీకు మంచి కాలం మంచిగా నిద్రపడుతుంది. ఇక నీపై నీ పనిపైన దృష్టి పెట్టగలవు. నీ జీవితంలో జరిగే ప్రతీది కూడా గుణపాఠాలుగా నేర్చుకోవాలి తల్లి. నీకు పెద్ద సమస్య వస్తేనే కదా నీలో బలం బలహీనతలు తెలిసేది. ఆ సమయంలో గెలిస్తే ఆనందించు, ఒకవేళ ఓడిపోతే అది అనుభవంగా మార్చుకో. అంతేగాని తల్లి, జీవితాన్ని అర్థం చేసుకొని బలాన్ని బలపరుచుకొని అనుభవాన్ని సరిచేసుకొని జీవించాలి బిడ్డ. అప్పుడే నీ గెలుపు సొంతమవుతుంది. మరుక్షణమే నీ కోరికలన్నీ తీరుతాయి. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు. డబ్బు నగలు ఉంటే మాత్రం సరిపోదు బిడ్డ, వాటితో పాటు ప్రశాంతత కూడా ఉంటేనే ఆనందంగా జీవిస్తావమ్మా. ఇప్పుడు నీకున్న కష్టాలు శాశ్వతమని అనుకోకు. వాటిని కూడా నువ్వు దాటి ఒక తియ్యనైనటువంటి తేనె లాంటి జీవితాన్ని జీవించబోతున్నావు. నీ కష్టం త్వరలోనే ఆనందంగా మారుతుందమ్మా. అందుకే ఎప్పుడూ మంచినే తలస్తూ ఉండు, అంతా మంచి జరుగుతుందమ్మా.
నీకొక విషయం చెప్పనా తల్లి? భూమిలో ఒక విత్తనం వేస్తేనే కదా అది పెరిగి పెద్ద పువ్వులు పూచి కాయలు కాచి పండ్లుగా మారేది. అలానే నువ్వు కూడా నీ చేతనంత సహాయం చేస్తూ ఉండు. దాని ప్రతిఫలం నీకు తప్పకుండా దక్కుతుందమ్మా. ప్రయత్నం, పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటేనే గెలుపు సాధ్యమవుతుంది. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. నీకైనది అది తప్పకుండా నీ చెంత చేరుతుందమ్మా. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. తర్వాత దానిని సరిచేసుకుని మంచిగా జీవించు. నీ బాబా ఏం చేస్తున్నారో కొద్దిగా గమనించు తల్లి. తర్వాత తప్పకుండా గెలుపు దానంతటదే నీ చెంత చేరుతుంది. ఇక నీ జీవితంలో ఓటమనే మాటకి చోటే ఉండదమ్మా. ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ నీ మంచికి అనుకో. నీకు ఏది కావాలో అదే నీకు అందిస్తాను. ఎప్పుడు కూడా ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకమ్మా. నీకు కావాల్సింది నీకు మంచిగా అందిస్తాను. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. అప్పుడు వాటంతటవే సర్దుకుంటాయి. నమ్మకంతో ఉండడం నేర్చుకో. సహనంగా ఉండడం నేర్చుకో. నీ మనసు నిండా సాయి రూపాన్ని నింపుకో తల్లి. అంతా మంచి జరుగుతుంది. ఇది నీకు నీ బాబా ఇస్తున్న వాగ్దానమమ్మా. నువ్వు కోరిన న్యాయమైన ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను. దిగులు పడద్దమ్మా. నీ బాబాని చూసుకో. నీ బాబాని ప్రతి నిత్యం కూడా స్మరిస్తూ ఉండు తల్లి. నా ఆశీస్సులతో నువ్వు కోరింది ప్రతీది కూడా నీ చెంత చేరుతుంది. ఇక ఆనందమే కదమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఏదేంటంటే విజయాన్ని మనం చూడాలి అంటే ఈరోజు ప్రయత్నం చేయాలి. కానీ ఓటమిని తలుచుకుని అక్కడే ఆగిపోకూడదు కదా. ఒక్కసారి మీరే ఆలోచించండి. మీకు రాసి పెట్టి ఉంది ఏదైనా అవ్వచ్చు. ఈరోజు ఒక ఉద్యోగం రాసి పెట్టి ఉంటే ఆ ఉద్యోగం రాకపోవచ్చు. కానీ దానికి మించిన ఉద్యోగం వస్తుందేమో. ఒక్కసారి ఆలోచించండి. ఇలా మీరు భయపడుతూ బాధపడుతూ ఉంటే విజయం ఎలా సాధిస్తారు? విజయం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. మీరు చేసే పని ద్వారానో లేదంటే ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడం వల్ల దానిలో ఎదగడం ద్వారా ఈ ఉద్యోగం ఎంతైనా మీరు సంపాదిస్తారు. ఎంతో మనశ్శాంతినైతే పొందగలుగుతారు. అంటే అంతకు వంద రెట్లు మనశ్శాంతిగా ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి వ్యాపారం ఏదో ఒకటి మీరు విజయం సాధించగలరు. అందుకే ఏ ఒక్కటి కూడా రాలేదని కృంగిపోకూడదు. మీ ప్రయత్నం అనేది మీరు చేయండి. మీ ప్రయత్నం అనేది మీకు రాలేదంటే ఆ భగవంతుడు మీకు దానికంటే మంచిది రాసి పెట్టాడని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా అలా ధైర్యంగా ఉంటేనే మీరు ఏ విషయంలో అయినా సరే విజయం సాధిస్తారో. ఉన్నత శిఖరాలు అందుకోవడానికి మీరు నిరంతరం కూడా శ్రమపడండి. బాబాగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మనపై ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.